బంగ్లాదేశ్ని ఇప్పుడు పరిపాలిస్తున్న మహమ్మద్ యూనిస్ గారు అక్కడ శాంతి భద్రతలను చాలా కాపాడలేకపోతున్నారు. ఆయన్ని అమెరికా నామినేట్ చేసింది. ఇక్కడ భుట్టో గారు వచ్చేసి మన ఇండియాలో ఉన్న తర్వాత నుండి అక్కడ హిందువుల మీద దాడులు చేస్తున్నారని రకరకాలుగా వస్తుంది. మన సైన్యం ఎంతో కష్టపడి, మన దేశం ఎంతో ఎఫెక్ట్ పెట్టి పాకిస్తాన్తో పోరాడి బంగ్లాదేశ్ని ఇప్పించింది. ఇప్పించిన తర్వాత మనం కనీసం కాశ్మీర్ కూడా తీసుకోకుండా వాళ్ళకి దేశం వాళ్ళ కోసం ఇప్పించింది. తర్వాత కొన్ని రోజులు బాగానే, కొన్ని సంవత్సరాలు బాగానే జరిగినప్పటికీ ఇప్పుడు పాకిస్తాన్తోనే మేము చేరిపోతాం, పాకిస్తాన్తోనే బాగుంటాం అని చెప్పి వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. దానికి భారత్కి వచ్చారు కాబట్టి భారత్ మీద కోపానికి హిందువుల మీద, అక్కడ ఉండే హిందువుల మీద దాడి చేస్తున్నారు. అలా కాకుండా శాంతి నెలకొల్పాలంటే ఏం చేయాలంటే, మన సైన్యం పోయి బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ రెండు మనం మన దగ్గర నుండి ఇచ్చాం కదా వాళ్ళకి, ఇచ్చినప్పుడు వాళ్ళు సరిగ్గా లేరు కదా, అందుకని వాళ్ళని ఆక్రమించేసుకొని వాళ్ళని బాగా మన సైన్యాన్ని పంపించి వాళ్ళని మొత్తం రెండు దేశాలను ఆక్రమించుకుంటే అప్పుడు శాంతి ఏర్పడుతుంది. అంతేగాని వీళ్ళు పరిపాలించుకోలేరు ఎదవలు, మన దగ్గర ఉన్నప్పుడు సరిగ్గా లేరు, అక్కడ పోయిన తర్వాత ఇది సరిగ్గా లేరు, అక్కడ పోయిన తర్వాత అనేక రకాల ఆస్తులు హిందువులు ధ్వంసం చేయడం అలా పాకిస్తాన్లోనూ జరిగింది, బంగ్లాదేశ్లోనూ జరిగింది, ప్రపంచంలో అనేక దగ్గర జరుగుతుంది. అందుకని చెప్పని మనం ఇజ్రాయెల్ మాదిరిగా చుట్టుపక్కల దేశాలన్నింటినీ తన్నేదానికోసం సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. బంగ్లాదేశ్కి సపరేట్ ఆర్మీ, పాకిస్తాన్కి సపరేట్ ఆర్మీ, చైనాకి సపరేట్ ఆర్మీ, అటు చుట్టుపక్కల ఉండే దేశాలన్నీ పనికిమాలిన దేశాలు ఏమున్నాయో వాటికి సపరేట్ ఆర్మీ పెట్టుకొని అక్కడ అశాంతి ఉన్నప్పుడు మన ఆర్మీ పోయి వాళ్ళ శాంతి అంటే ఇప్పుడు రష్యా ఎట్టా సైనిక చర్య తీసుకునిందో అలాగే సైనిక చర్య తీసుకోవాలా. ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తే మన దానిలో కలిపేసుకొని వాళ్ళని కొంచెం అట్టా పెట్టుకుంటే వాళ్ళు సరిగ్గా వస్తారు. వాళ్ళు పరిపాలించుకోలేకపోతున్నారు. మనం కష్టపడి యుద్ధం చేసి ఇప్పించిన దేశం వాళ్ళు పరిపాలించుకోలేనప్పుడు మనమే ఆక్యుపై చేసుకుని మనమే పరిపాలించి నీట్గా వాళ్ళకి అంత అన్నం పెడితే మేలు. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు బొచ్చెత్తుకొని అడుక్కు తింటున్నారు, బంగ్లాదేశ్ బొచ్చి రెడీ చేసుకుంటుంది అడుక్కు తినేదానికి. అంటే పాపం అడుక్కు తినేది తప్ప వాళ్ళు ఏమీ చేసేది లేదు, ఆడేమి వాళ్ళు అభివృద్ధి చెందేది లేదు, ఏమీ లేదు. మన దేశం నుండి విభజించడమే తప్పు అసలు దేశాలని. అప్పుడు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ని కానీ విభజించినప్పుడు మనకు కలిపేసుకొని ఉంటే మన దగ్గర పడి ఉంటారు. కానీ మనం ఖర్చు పెట్టి మనం అన్నీ చేసి ఇప్పుడు మనం పెద్దలు చేసిన పాపాలు మనం అనుభవిస్తున్నట్టుగా అప్పుడు రాజకీయ నాయకులు చేసిన పాపాలను ఇప్పుడు మనం అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా తీవ్రవాదులు మొదలవుతారు, ఇంకా మా అక్కడి నుండి పంపిస్తారు, పాకిస్తాన్ రెండో పాకిస్తాన్ అవుద్ది, పాకిస్తాన్ 2 పాకిస్తాన్ 1 అని. అందుకని మనం ఏం చేయాలంటే ఇజ్రాయెల్ మాదిరిగా చుట్టుపక్కల ఉండే దేశాలన్నింటినీ ఒక మామూలుగా వాళ్ళు పరిపాలించుకోలేనప్పుడు, వాళ్ళు అక్కడ సరిగ్గా లేనప్పుడు మనమే ఆక్యుపై చేసుకొని శాంతి నెలకొల్పాలి ఇక్కడంతా. అప్పుడు బ్రహ్మాండమైన శాంతి ఉంటుంది. అంతేగాని వీళ్ళు ఎప్పుడూ ఇలా అశాంతి కలుగజేస్తూనే ఉంటారు.